మనశంకర వరప్రసాద్ గారితో సంక్రాంతి బరిలో సందడి చేయనున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయన టైటిల్ పాత్రలో నటిస్తున్న ఈ చిత్రాన్ని డైరెక్టర్ అనిల్ రావిపూడి తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. సాహు గారపాటి, సుస్మిత కొణిదెల నిర్మిస్తున్నారు ఈ సినిమాని. నయనతార కథానాయిక. చిత్రీకరణ దశలో ఉన్న ఈ సినిమా నుంచి దీపావళి సందర్భంగా ఓ కొత్త పోస్టర్ని విడుదల చేశారు మూవీ మేకర్స్. ఆ పోస్టర్ అదిరిపోయే లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. అందులో మెగాస్టార్ చిరంజీవి గారు యంగ్ లుక్లో స్టైలిష్గా ఇద్దరు చిన్న పిల్లలతో కలిసి సైకిళ్లపై సవారీ చేస్తూ కనిపించారు. ఆద్యంతం వినోదాత్మకంగా సాగే కుటుంబ కథతో రూపొందుతున్న చిత్రం ఇది. యాక్షన్కు ప్రాధాన్యం ఉంది ఈ సినిమాలో. మరోవైపు ఈ సినిమా గురించి లేటెస్ట్ లుక్పై ఇప్పటికే సెలబ్రిటీలు, అలనాటి హీరోయిన్లు స్పందిస్తుండగా తాజాగా అలనాటి హీరోయిన్ నటి రాధిక గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవి గారి లేటెస్ట్ మనశంకర వరప్రసాద్ లుక్ అయితే అదిరిపోయే లెవెల్లో ఉంది. ఈ సంక్రాంతికి రాబోతున్న మన శంకర వరప్రసాద్ గారితో చిరంజీవి గారు అదిరిపోయే లెవెల్లో సినిమాని తెరకెక్కిస్తున్నారు. ఆ లుక్ ఏంటి బావా, పిచ్చెక్కిస్తున్న అసలు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట రాధిక గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న మనశంకర వరప్రసాద్ గారి సినిమాలో నయనతార హీరోయిన్గా నటిస్తున్న విషయం తెలిసిందే. డైరెక్టర్ అనిల్ రావిపూడి ఈ సినిమాకి డైరెక్షన్ వహిస్తున్నారు. వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా సినిమా రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే.